அம்மா இல்லி பண்ணி

ತಿ ತಂದಿರು ಮಾತು ಮಾತು ಮಾತಾಡವು ಈ ರೋಜು పట్టణంలోని మా పద్దెనిమిదవ వార్డు లోపల సీసీ రోడ్డు మరియు డ్రైనేజీకి భూమి పూజ కార్యక్రమానికి చేసిన గౌరవ ఎమ్మెల్యే గారికి మరియు చైర్మన్ గారికి వైస్ చైర్మన్ గారికి మాజీ చైర్మన్ గారికి మరియు ముఖ్యంగా మా వాడ కటు ఆడపడుచులకు అన్నదమ్ములందరికీ నా యొక్క నమస్కారాలు ఈరోజు దాదాపుగా ఇది ఒక థర్టీ ఇయర్స్ ముప్పై సంవత్సరాల క్రితం వేసినటువంటి రోడ్ ఇది దాదాపు ఇది ఏంటంటే మార్కెట్ నుంచి వచ్చి నీళ్ళన్నీ ఇక్కడ అవుట్లా ఎమ్మెల్యే గారికి నిన్ననే డ్రైనేజ్ గురించి చెప్పగానే ఇమీడియట్లీ శాంక్షన్ చేసినారు అంటే గౌరవ ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు అదేవిధంగా మా వార్డు లోపల దాదాపు ఒక ముప్పై సంవత్సరాలు నేను పుట్టక ముందటి నుంచి కూడా స్కూల్ జోన్ ఇష్యూ ఉండే దాన్ని కూడా వారు గెలవగానే మా ఎలక్షన్ అయిపోగానే ఇమీడియట్లీ ఆ వర్క్ చేయించి ఈరోజు అందరికీ పర్మిషన్లు వచ్చేటట్టు చేసిన గౌరవ ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఎమ్మెల్యే గారికి ఎల్లకాలము పండుగ సందర్భంగా శుభాకాంక్షలు శుభవినందులు తెలియజేస్తూ మరి ప్రతినిత్యం ఏదో ఒక కార్యక్రమాలు చేస్తూ మా ఎమ్మెల్యే గారు జగితాల పట్టణాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నారు మరి నిన్న కూడా రెండు రెండు వార్లల్లో కొట్టాము రోజు ఏదో వార్లల్లో ఈ సీసీ రోడ్ల పనులు జరుగుతున్నాయి జగితాల రోడ్లన్నీ నలిసిపోతున్నాయి మరి వారు గతంలో టీఆర్ఎస్ పార్టీకి గెలిచిన తర్వాత మరి అధికారంలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది మరి రేవంత్ రెడ్డి గారికి మద్దతు చేస్తే మనకు నిధుల ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారికి మద్దతు చేస్తూ ఈరోజు ఇన్ని పుష్కలమైన నిధులు జగిత్యాలకు వచ్చారనే నిధులు తెలంగాణ రాష్ట్రంలో ఏ పట్టణానికి కూడా రాననే నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నారు మనమందరం కూడా ఆయనకు ఎప్పుడు అండదండగా ఉండాలి అలాగే రేపు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా వస్తున్నాయి మనమందరం కూడా రేపు ఇంకా మూడున్నర సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటాడు కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంటుంది కాబట్టి మనమందరం కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకుంటే ఈ ప్రాంతం అభివృద్ధి దిశలో పోతుంది అన్నీ ఆస్కారం అభివృద్ధి చెట్టడానికి ఆస్కారం ఉంటుంది మీరు ఆలోచించండి భారతదేశంలో ఏ రాష్ట్రంలో అభివృద్ధి చేయని పథకాలు ఇక్కడ అమలవుతున్నాయి ఉచితంగా రవాణా ఆర్టీసీ బస్సులు ఉచిత రవాణా కానీ ఐదు వందలకు సిలిండర్ కానీ రెండు వందల మాఫీ కానీ ఇల్లు కానీ సన్న బియ్యం కానీ గతంలో పది సంవత్సరాలు రేషన్ కార్డు వేయలేదు ఇప్పుడు రేషన్ కార్డు ఇవన్నీ మీరు ఆలోచించి తప్పకుండా రేవంత్ రెడ్డి గారిని మద్దతు ఇచ్చి ఆయన చెప్పిన వాళ్ళని మనం గెలిపించుకొని మళ్ళీ అభివృద్ధి పథంలో జగితాలు పోవాలంటే మరి అధికారంలో ఏ పార్ట్ ఉంటే ఇక్కడ అధికారంలో ఉన్న స్థానిక సంస్థలు గెలిపించుకుంటేనే అభివృద్ధి జరుగుతుందని చెప్పి చెప్తూ ఈ అవకాశం వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు అట్లాగే మరి రాష్ట్రంలోనే అత్యధికంగా నిధులు వచ్చి మరి జగిత్యాలను డెవలప్ చేయాలన్న ఆలోచన సంజానకు ఉంది కాబట్టి మరి అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా కలిసి పనిచేయాలి అనే ఆలోచనతోటి ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి ఒక్కరిని దగ్గరికి తీసుకొని చేరదేసి ప్రతి ఒక్క పట్టణానికి నిధులు ఇవ్వాలి అని చెప్పేసి ఆలోచనతోటి ముందుకెళ్తున్నారు అట్లాగే మీ మహిళలందరికీ తెలిసిన విషయం ఏంటంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి మహిళలకు ఎంతో లాభదాయకంగా జరుగుతుంది ముఖ్యమంత్రి గారు మహిళా పక్షపాతి కాబట్టి మరి అట్లాగే ముందుకెళ్లడం జరుగుతుంది ఈరోజు చూసుకుంటే బస్సే కాదు మనకు ఉచితంగా రేషన్ బియ్యం కూడా మనకు సన్న బియ్యం వస్తే ప్రతి ఒక్కరు పేదవాడు తినాలనే ఆలోచనతోటి మరి ముఖ్యమంత్రి గారు ముందుకెళ్తున్నారు అట్లాగే మీ అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఢిల్లీలో ఇన్ని రోజుల నుంచి కొట్లాడడం జరుగుతుంది నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం మరి తొందరలోనే అవబోతుంది సో దాని ప్రకారం మనందరికీ స్థానిక సంస్థల్లో కూడా ఇంకా మంచి అవకాశాలు వస్తాయి ప్రతి ఒక్కరు ఉన్నత స్థాయిలో ఉండగలుగుతారు ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు ఖచ్చితంగా రానున్న రోజుల ఎలక్షన్లలో అందరు ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి మరి అందరు కూడా ఇదే రకంగా ముందుకు వెళ్ళాలి మరి సంజయన్నకి సపోర్ట్ చేయడం వల్ల ఏమైతే మన జగిత్యాల ఇంకా కూడా డెవలప్ అవుతుంది సంజాన కూడా మరి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నారంటే ఈ జగిత్యాల డెవలప్ అవ్వాలని మన అక్కచేళ్లందరూ బాగుపడాలని ఆలోచనతోటి మన జగిత్యాల అభివృద్ధి పట్టంలో వెళ్లాలని ఆలోచనతోటి ముందుకెళ్తున్నారు అట్లాగే మన ముఖ్యమంత్రి గారు కూడా ఎంతగానో ఆలోచించి తెలంగాణ డెవలప్మెంట్ కోసం ఎంతగానో ఆలోచిస్తున్నారు ఇట్లాగే ప్రతి ఒక్కరు ముందుకెళ్ళి ప్రజలు సహకరిస్తే ప్రభుత్వం ముందుకెళ్తుంది ఖచ్చితంగా మీ అందరూ కానీ నమ్మకంతో మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు మరి అవకాశం ఇచ్చిన సంజయనకు వార్డు ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చాలా సంతోషం ఊరు ఊరు తిరుగుతూ ఉంటే ఆప్యాయంతో ఇప్పుడు ఇంద్రామూలో భూమి పూజ కావచ్చు సింగారావుపేట కిష్టపేట గ్రామంలో రోడ్ల కార్యక్రమం ఉంటే ఇక్కడ ఆడబిడ్డలు రాఖీ కట్టి ఆశీర్వదించారు మరి ఈ సందర్భంలో అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతకుముందు సోదరు చెప్పినట్టు చైత్యాల పట్టణానికి రాష్ట్రంలో నూట నలభై ఒక్క మున్సిపాలిటీలు ఉంటే అత్యధిక నిధులు ఈ ప్రభుత్వం వచ్చినాక ఎక్కడ అంటే జగిత్యాలకు వచ్చినాయని చెప్పి ఈ సందర్భంగా మరి మీరు ఈ సందర్భంలో మీ అందరు కూడా తెలియజేసేది ఈ ప్రాంతం రైతంధులు ఉన్న ప్రాంతం ఈ ప్రాంతం గంగపుత్రులు ఉన్న ప్రాంతం ఈ ప్రాంతం కొందరు ఉద్యోగస్తులున్న ప్రాంతం చదువుకునే పిల్లలన్న ప్రాంతం మరి చుట్టుపక్కల ఇంత పాత ఏరియా ఉంటే ఈ ప్రాంతంలో ఒక మార్కెట్ కూడా లేకుండే ఒకప్పుడు బస్ స్టాండ్కు దగ్గరుండి మంచి ఉన్నది బస్ స్టాండ్ కూడా ఆ పక్క పోడు విలవలమైన పరిస్థితి ఉంది మరి అటువంటి అప్పుడు ఇక్కడ మనం ఒక మంచి రైతు బజార్ని ఏర్పాటు చేసుకొని మహిళా డిగ్రీ కళాశాల అరకొర వసతులతో ఉంటే గత ప్రభుత్వ హయాంలో కొంత వేసి మొన్న ఈ ప్రభుత్వం వచ్చినాక ఐదున్నర కోట్ల రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో కలిసి మనం బ్రహ్మాండంగా మహిళా డిగ్రీ కళాశాల కూడా అక్కడ ఏర్పాటు చేసుకుంటున్న సంగతి మీ అందరూ కూడా తెలుసు అన్నపూర్ణ చౌరస్తా కాడ నిలబడి చెప్పింటి నేను తప్పకుండా ఈ చౌరస్తా పెద్దగా చేస్తా అని చాలామంది భయపడుతుంటారు అప్పుడప్పుడు రోడ్డు వేడలిపి వేసేది ఉంటే ఎక్కడ పది మంది ఉదాకి ఇబ్బంది అవుతుంది మరి అక్కడ ఏదైతే ప్రభుత్వ స్థలం ఉందో అదంతా కూడా వెనక జరిపి ఏదో జరుపుడు కాదు మంచిగా మోరి మీద ఇప్పుడు అడుగుతున్నారు ఈ మోరి మీద బిల్లు ఎత్తామని మోరి మీద ఏ రకంగా బిల్లు వేయచ్చో కూడా అక్కడే చూపించినాం ఇక్కడ వేసేంత వరకు కావచ్చు ఓల్డ్ హై స్కూల్ కాడ కావచ్చు సర్కార్ దవాఖానాడ కావచ్చు కోర్టు ముందర కావచ్చు ఇట్లా అంతా కూడా కొత్త బస్ స్టాండ్కి వెళ్ళి కొత్త బస్ స్టాండ్ దాకా ఏడ ప్రభుత్వం ఏమిటి అక్కడ మంచి ఎన్క్వై జరిపి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసినాం ఇకంబులతో కూడా చేయడానికి పెద్ద ఎత్తున మనకు నిధులు వచ్చినాయి దాంతోపాటుగా మరి డబల్ బెడ్రూమ్ ఇల్లు రాష్ట్రంలో అత్యధికం ఇచ్చినాం వసతులు లేకుండే ముప్పై రెండు కోట్లు ఇచ్చారు వసతులు అవుతున్నాయి కొన్ని కరెంటు బుగ్గలు లేవన్నారు అవన్నిటి కూడా నిధులు మంజూరు అయినాయి రేపే కొని పెడతాం ఆల్రెడీ నిన్న రాత్రి అంతా కూడా చర్చించినాం మీడియా ద్వారా తెలియజేస్తున్నా అక్కడ ఎవరెవరైతే ఉంటారో కొంత చీకటి ఉన్నది ఇంకా చాలామంది వాళ్ళం ఇంకా ఎనిమిది వందల ఇల్లు పనిచేయటం దాంతో పాటుగా వివిధ వార్డులలో కూడా ఇంతకుముందు అమ్మ అవుతా ఉండే ఫోటో తీసుకపోయి రాలేదని అత్యధిక ఇందిరామయ్యలు వచ్చే నియోజకవర్గాలలో ఈ ఉమ్మడి జిల్లాలో జైత్యాల ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియ ఎందుకు చేస్తున్నా అంటే ఈ సందర్భంలో జైత్యాల నియోజకవర్గానికి అన్నిట్లాగానే మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇచ్చినా అంతకుముందు అత్యధిక డబల్ బెడ్రూమ్లు తెచ్చినాం తెచ్చినాకి ఇవి కొన్ని ఉంటాయి మరి రకరకాల కారణాలు అంతకుముందు ఇల్లు చూడతోట లేకపోతే అంతకుముందు ఏదైనా ఉందా ఏదైనా కారణం ఉండి ఉంటుందో తప్పకుండా చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ మరి ఇక్కడ చాలామంది మా గంగాపుత్ర నాయకులు కూడా ఉన్నారు బీటు బజార్లో కూడా మార్కెట్ మంచిగా అయింది ఆ ప్రాంతంలో కూడా మంచి మార్కెట్ కడుతున్నాం మరి చేపల మార్కెటే కావచ్చు రైతాన్నలు కూడా అక్కడ ఆ ప్రాంతం ఈ ప్రాంతం సంబంధాలు ఉంటాయి మరి అక్కడ కూడా మార్కెట్ ఓపెన్ చేసే సందర్భంలో అందరూ కూడా వినియోగించుకోవాలి నాలుగైదు రోజులలో అది కూడా పూర్తి అవుతుంది బీట్ బజార్ మార్కెట్ అది అయితే ఇక్కడ వ్యాపారస్తులు కూడా సహకరిస్తే కొంత ఇక్కడ మరీ అతిరద్దు అయింది అంతకుముందు దాదాపు పదిహేను ఏళ్ళు మూలపడేసి ఉండే మీ అందరు ఆశీర్వాదంతో గెలిచిన దాన్ని ఓపెనింగ్ చేసుకున్నాం పెద్ద కూరగాయల మార్కెట్ అయింది కానీ మరీ నడవరాకుండా అయిపోయింది జనాభా పెరిగిపోతుంది కాబట్టి బీట్ బజార్లో ఇంతకంటే మంచి ఘటనం నాలుగున్నర కోట్లతోటి బ్రహ్మాండంగా కట్టినాం మరి అది ఈ మూడు నాలుగు రోజులల్లో ప్రారంభించుకుంటాం గంగాపుత్రులు కావచ్చు మా కురువాండలు కావచ్చు మా రైతాండలు కావచ్చు వినియోగదారులు అందరూ కూడా సహకరిస్తే బ్రహ్మాండమైన మార్కెట్ మనకు బిట్ ఉంది ఆ ప్రాంతంలో చాలా ఏరియా గాంధీనగరు మంచిల్లాబాయి వాణీనగర్ తులసి నగర్ లింగంపేట చుట్టుపక్కల గ్రామాలకు కూడా సెంటర్ ఆ పక్క రైతులు హస్నాబాద్ అంబర్పేట అంతర్గామ చెర్లపల్లి రైతులకు కూడా అందుబాటులో రాంపూర్కి వెళ్ళి పెడితే కూడా సో ఈ రకంగా చైత్యాల పట్టణ అభివృద్ధికి నిరంతరం పనిచేస్తూ ఉన్నాం ఇంతకుముందు చెప్పినట్టు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా చిన్న ఇండ్లకు కరెంటు ఉచితంగా వచ్చింది సన్న బియ్యం వస్తూ ఉన్నది ఆడబిడ్డలకైతే బస్సు సౌకర్యం ఫ్రీ అయిపోయింది ఇంతకుముందు చూసినా సింగరూపేట రోడ్గా నిలబడితే బస్సు నిండో పోతున్నారు అన్నలకు రాకీ కట్టతారు సంతోషంగా బస్సు నిండో పోతున్నారు సో ఈ రకంగా ఆడబిడ్డలకు అన్ని సౌకర్యాలు కూడా ఈ ప్రభుత్వం ఒక్కటొక్కటి చేస్తుంది మా లింగరెడ్డి లాంటి రైతులందరూ కూడా రైతు బంధు వచ్చింది సంతోషం ఒకళ్ళిద్దరికీ వాళ్ళ రుణమాఫీ కొద్ది ఇబ్బంది అయితే అయింది కొన్నాకల్లా అట్లాంటివి కూడా సవరిస్తారు తప్పకుండా అని చెప్పి కూడా నేను తెలియజేస్తూ జగిత్యాల పట్టణ అభివృద్ధిలో నాకు సహకరిస్తున్న జగిత్యాల పట్టణ ప్రజలకు నాయకులకు వివిధ కుల సంఘాల పెద్దలకు మా ఆడబిడ్డలకు ముఖ్యంగా మా అధికారులకు పాత్రికే మిత్రులకు O dia por acidente é Thank you. Yes,